Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే రాత్రి వచ్చేసినానండి. సాయంత్రం 4 అయింది వచ్చేకి. ఓట్ ఐడి వాళ్ళు ఫోన్ చేసిండ్రి, స్లిప్ వచ్చిందని. ఆడపోయి ఓట్ ఐడి ఇప్పించుకొచ్చినాము. మాది మా ఇంటాయనది ఇద్దరిదిను పోతేనే ఇచ్చినారు. ఇంకా ఓటైతే 13వ తేదీ వేయాలా. ఇంకా రాఘు శైలు అయితే పనుకున్నారు ఇంకా. టైం వచ్చేసి 15 నిమిషాలు ఉంది. రాత్రి అయితే ఫుల్ వాన అండి, గంట 2 గంటలు పడింది వాన, ఫుల్గా పడింది. అందుకే ఇంకా పిల్లోడు పనుకున్నారు. రాత్రి కరెంట్ లేదు, సో అంటే పోయి పోయి వస్తుంది, పోతుంది వస్తుంది. అందుకనే ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు, లేపలేదు. నేనైతే తొందరగా రెడీ అయినాను, అంటే నేను లేట్గా లేసినాను లేండి, అందుకనేసే. ఇంకా చేసినాను వంట అయితే, అన్నం అయింది, ముద్ద చేసినాను, నాలుగు ముద్దలు అయినాయి. మునక్కాయలు, వంకాయలు, ఉల్లిగడ్డలు, బీన్స్, క్యారెట్ అన్నీ వేసి సాంబార్ అయితే పెట్టినానండి. ఇదిగోండి. ఇంకా నిన్న సాయంత్రం అయితే వచ్చి వంట ఏమి చేయలేదు నేను. ఫుల్ భోజనం తెప్పించుకున్నాను 120 రూపాయలు అనేసి. అదే తినేసినాం రాత్రి, అందరూ తినేసి పనుకున్నాము. ఇంకా దోస పిండికి అయితే నానబెట్టినాను. కూరగాయలన్నీ తెచ్చుకున్నాను నిన్న నైటు అన్నీను. రాత్రి అదే 4 గంటలకు వచ్చినాం కదా, ఇంకా ఓటు ఐడికి పోయి ఆటి నుంచి కూరగాయలు తీసుకొని వచ్చే తేలిక 6 అయింది. మేమంతా తిరుక్కొని వచ్చే లోపల ఇంకా అట్లే భోజనం తీసుకొని వచ్చేసినాము. ఇంకొచ్చి అన్నీ సర్దుకున్నాను. ఇంకా రాత్రి పనుకుంటే ఇంకా అదే కరెంట్ లేదు కదా ఫుల్, అందుకనేసే. ఇంకా ఇల్లు అయితే ఫుల్ కారింది మొత్తం ఇల్లు. చూడండి నీళ్ళు ఎన్ని నిండిండాయో, నీళ్ళు అయితే నిండిపోయినాయి ఇంట్లో. పనుకునే కూడా జాగా లేదు, అంతగా కారింది. చూడండి ఇదంతా తేమ. ఆటి నుంచి నీళ్ళు వస్తాయి, ఆటి నుంచి నీళ్ళు వస్తాయి అంతా మొత్తం. ఎండాకాలంలో ఉండొచ్చు కానీ వానాకాలంలో అయితే అసలు ఉండలేము, అంత కారుతుంది ఇల్లు. చాలా అంటే చాలా కారుతుంది. లోపల పనుకుందామంటే భయం వేస్తుంది, ఎక్కడ పడిపోతుందో అనేసి. అంటే పడిపోతాయండి అవి. చూడండి ఎట్లా సీలినాయి అన్నీను.
పడిపోతాయి అనేసి అదొక భయం వేస్తుంది లోపల పనుకోనేకి. బయట చూస్తే అట్లా అట్లా ఇబ్బంది పడుతున్నాం, ఇంకేం చేసేది. ఇంకా నేనైతే తొందరగా క్యారీ కట్టుకొని ఇంకా రెడీ అవ్వాలా, ఫ్యాక్టరీకి టైం అవుతుంది. మా ఊర్లో అయితే జాతరకి స్టార్ట్ అయిపోయింది. ఎంత బాగా డెకరేషన్ చేసినారు. మారమ్మ గుడి దగ్గర, మళ్ళీ శివాలయం నుంచి లాస్ట్ వరకు రాములవారి గుడి దగ్గర వరకు టెంపుల్ వేసినారు బాగా, పెండళ్ళన్నీ బాగా వేసినారు. అంటే ఒక నెల భోజనం పెడతారండి ఇక్కడ. పండుగ ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, అప్పటి నుంచే భోజనం పెడతారు, నైట్ రోజు పెడతారు అక్కడ. మా పిల్లోడు పోయలేదులేండి. రోజు పెడతారు భోజనం, బాగా పెడతారు. అన్నము, సాంబారు, పులిహోగర పెడతారు, అట్లా పెడతారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెము బాగా పెడతారు అక్కడ. ఈడ మారమ్మ గుడి దగ్గరే. మేమైతే లేట్ అవుతుంది వచ్చేది, ఎప్పుడో ఒకసారి పోయి తినేసి వస్తాం. ఖచ్చితంగా పెట్టే అన్ని రోజులకి ఒక్క రోజైనా తినేసి వస్తాను నేను, దేవుంది కదా, అందుకు ఒక్క రోజైనా తినేసి వస్తాను పోయేసి. ఇంకా పిల్లల్ని తోడుకొని పోతాను నేను పోయినప్పుడు. మళ్ళీ డ్యాన్స్ ప్రోగ్రామ్ పెడతారు, చూపిస్తాను వీడియోలో. మేము పోతాం డ్యాన్స్ ప్రోగ్రామ్కి. రోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. చిన్నపిల్లలు ఉంటారు కదా, నంబర్లు ఇచ్చింటారు, వాళ్ళందరూ డ్యాన్స్ చేస్తారు, బాగా చేస్తారు డ్యాన్స్ అందరూను. అంత వీడియో తీస్తాను చూడండి అందరూను. మా ఊర్లో తిరునాళ్ళు ఎట్లా చేస్తారు, మారమ్మ గుడి దగ్గర పూజ అంతా ఎట్లా చేస్తారు, గంగమ్మ జాతర ఎట్లా చేస్తారో అంతా చూపిస్తాను. తేరంతా వస్తుంది, బాగా జరుగుతుంది. నాకైతే బాగా నచ్చుతుంది ఆ గుడి, బాగా జరుగుతుంది, సూపర్గా జరుగుతుంది చెప్పాలంటే. ఇంకా అన్నీ పెట్టింటారు, ప్రతి ఒక్కటి, ఇది లేదు అనే కట్లే అన్నీ పెట్టింటారు. చూపిస్తానులేండి జాతర స్టార్ట్ అయినాక. 13వ తేదీ ఓటు, 13వ తేదీ జాతర, రెండు ఒకే రోజు పడిండాయి. ఓటేసేసి వచ్చి జాతరకు పోతాను. చూస్తాండండి, ఈ వీడియో కంటిన్యూ అవుతుంది. ఇంకా నేను రెడీ అయిపోతాను తొందరగా, అందుకనేసి. రాత్రి నుంచి కరెంట్ అయితే లేదంట ఫ్యాక్టరీలో. మా ఇంటాయన వచ్చినాడు, ఫోన్ చేసి కూడా చెప్పలేదు. క్యారీ అంతా కట్టేసినాను నేను. అవును కదా, ఫోన్ ఎత్తుకోపోలే నువ్వు? ఫోన్ అయితే ఎత్తుకొని పోలేదు, మర్చిపోయిపోయినాడు ఈడ పెట్టేసి.
సరే, నేను డిపో కాడికి పోయేస్తా.
సరే, అగో అన్నీ ఆడే పెట్టినాను లోపల.
ఏమన్నా ఉంది అంటే చూసొస్తా, లేకపోతే వచ్చేస్తా.
ఓ, నైట్ కరెంట్.
చెప్పిండవా కరెంట్ వస్తే ఫోన్ చేయని?
చెప్పినాను.
చెప్తావా?
రఫీకి చెప్పినాను.
కరెంటే రాలేదు నైట్ అయితే.
కరెంట్ లేదులే రాత్రంతా.
నాకైతే ఉడుకు.
డబ్బులేమొద్దా?
ఆహా, అవసరం లేదు.
బియ్యం అయితే బండి రాలేదు, అందుకే డిపోలో వేస్తున్నారు, పోతున్నాడు మా ఇంటాయన. నిన్న రాత్రి పోయిండే, లేట్ అయిపోయిందని వేసేసినారు, అందుకే ఈరోజు పోతున్నాడు. రాఘు అయితే పనుకున్నాడు ఇంకా. స్వామి ముఖం చూడు పలేసి.
నేనైతే రెడీ అవుతాను, ఇంకా టైం అయిపోయింది అనేసి గబగబా అని రెడీ అయితే ఇంకా మా ఇంటాయన వచ్చి అట్లా చెప్తున్నాడు, కరెంట్ రాత్రి నుంచి రాలేదంట అని. చూడండి, ఆరుకు పోయినోడు ఏం చేస్తున్నాడో.
అమ్మాయితో రొమాన్స్ చేస్తాను, ఎంజాయ్ చేస్తాను.
నీ అమ్మ పడతాయి నీకే. చూడండి ఎట్లా అంటాడో. లేయే లేయే లేయే.
నేను వచ్చేవాళ్ళ.
వస్తుంది వస్తుంది నిద్ర.
నైట్ అంతా నిద్రపోలేదు.
ఇంకా రాత్రి అయితే అసలు నిద్ర రాలేదు సరిగా, కరెంట్ లేదంట. చూడండి ఎట్లయిపోయింది అంతా. ఫుల్ పడింది వాన, బిందుకులన్నీ నిండిపోయినాయి, బిండుకులన్నీ నిండిపోయినాయి బాగా. పోయా కరెంట్ ఈడాను, కరెంట్ పోయింది ఈడాను. నిన్న వీడియో అయితే పెట్టినాను చూడండి. మా అన్న కారు ఉంది చూపించినాను కదా. ఇంకా ఆ పాప అయితే ఉంది ఒకటే కొడుకున్నాడు. వాళ్ళ ఓనర్ అమ్మ అయితే బాగా చూసుకుంటాను నేను, మీరేం భయపడొద్దండా అని చెప్పింది. వచ్చేయమంటే ఆ పాప వచ్చలేదు, అందుకనే. ఇంకైతే చూడండి నాకు ఇక్కడ ఎట్లయిందో. ఇదైతే చెప్పినాను కదా పాము కొరికింది నాకు, నాగపాము అనేసి, అందుకే నాకు ఈడ ఒక రకంగా కనిపిస్తుంది. ఈడ ఎంత కొరికింది పాము నాకు, నాగపాము అండి నాకు కొరికింది చిన్నప్పుడు, అందుకే నాకు ఈడ ఒక తర డ్యామేజ్ మాదిరి కనిపిస్తుంది చెయ్యి ఇదంతాను. ఇదంతా ఫుల్ అయింది. చిన్నప్పుడు కొరికిండేది నాకు. మందులు ఎక్కువ తిని తిని అలర్జీ, కొన్ని నీళ్ళు వాన నీళ్ళు పడినా చల్ల నీళ్ళు పడినా అలర్జీ వచ్చేస్తుంది నాకు. ఒళ్ళంతా దద్దల్లాగా మక్కము ఇది అంతా ఒళ్ళంతా వచ్చేస్తుంది దద్దలు. ఎందుకంటే 2 ఆపరేషన్లకి మాత్రలు ఇంజక్షన్లు చాలా తీసుకున్నాను. పాము కొనుక్కున్నప్పుడు అయితే 3 ఏండ్లు తీసుకున్నాను. ఫుల్ ఏరింది విషయము. 3 అవర్లు 4 అవర్లు తర్వాత చెప్పిండేది డాక్టర్లకి. అసలు నాకు చిన్నగా ఉంది కదా తెలీదు పాము కొరికిందనేసి. మళ్ళీ డాక్టర్లు పాముకి చేసే పాము కొరికింటారు కదా దానికి చేసే ట్రీట్మెంట్ చేసినారు. పాము కొరికింటే ఇది పడుతుంది లేకపోతే పడదు అనేసి. 3 చుక్కలు రక్తం అయితే వచ్చింది. ఇట్లా ఒకటి, ఇట్లా ఒకటి, ఇట్లా ఒకటి, వెనకాల 3 ఈటు వరకు వచ్చేసింది బ్లడ్ నాకు. ఈటి నుంచి ఈటి వరకు బ్లడ్ వచ్చేసింది. అంతవరకు తెలీదు. ఫ్రాక్ మీదే కొరికింది, ఫ్రాక్ మీద అట్లే పడింది కాటు. నాగపాము దేవుంది, మంచిదే లేండి, అది కొరికింది, నాకేం చెడ్డది కాలేదు, బాగే ఉన్నాను నేను.
అది దేవుందంట నాగపాము, దేవుంది కొరికింది కాబట్టి ఆ పాప బతికింది. 3 అవర్లు 4 అవర్ల తర్వాత అయినా అట్లే ఉంది అని చెప్పినారు. ఏం మంచా ఏమో తెలీదు. చూద్దాం కరెంట్ ఎప్పుడు వస్తుందో ఇంకా చూడాలా. మా ఓనర్ ఫోన్ చేస్తాను పోప్ప ఇంటికి అని చెప్పినాడంట. చూద్దాం ఎంతసేపు కరెంట్ వస్తుందో. ఈడైతే పొద్దున్నుంచి ఉన్నది చూసినారు కదా, పొద్దున్న నుంచి లేనే లేదంట ఫ్యాక్టరీ దగ్గర. చూద్దాం కరెంట్ వస్తే పోయేది, లేకపోతే లేదు, అంతే, ఇంకేం చేసేది. ఇంకా శైలుకైతే తొందరగా జడేసేస్తాను, లేట్ అవుతుంది. ఇంకా బిందుగులన్నీ అన్నీ నిండిపోయినా నిండుగా. ఇంకా అన్నీ నిండినాయి. ఈడ బచ్చిల్లో ఎత్తుకొని పోయి పోసినాను అన్నీను. మా పాప అయితే పనికి ఎక్కింటుంది ఈరోజు, మా ఆయన భార్య. ఏం చేస్తాము ఇంకా, ఏం చేసే కావదు, చేయాల్సి ఉండేదే. మా ఇంటాయన అయితే భీముకు పోయినాడు, చూద్దాం భీమ్ వేయించుకొస్తాడో లేదో, వేస్తా అన్నారో లేదో. ఇంచేపుకే 9కి రమ్మన్నాడంట, ఈయన ఇంచేపుకే పోయినాడు, చూద్దాం వచ్చే కరెంటు. కరెంట్ వచ్చిందా? ఓనర్ ఫోన్ చేస్తాడేమో, కరెంట్ వచ్చిందేమో ఆడ. క్యారీ అన్నీ అయితే కట్టేసుకున్నాను. ఈ నీళ్ళు కారేది రాత్రిపూట్ల మెంటల్ వేసింది నాకు, ఇల్లంతా నిండిపోయిండే నీళ్ళు. చూడండి అంతా ఇల్లు మొత్తం కారుతుంది, కొనుక్కొని కూడా జాగలేదు రాత్రి. ఇగో ఇక్కడి నుంచి ఫుల్గా కారింది, ఇక్కడి నుంచిను ఫుల్గా కారింది నీళ్ళు. వీటి నుంచి వస్తాయి, వాకుల్లో నుంచి వస్తాయి. ఎన్ని నీళ్ళు నిండిందా ఈడ. రఘు నీళ్ళు చూడరా నిండిపోయినాయి. ఇంక ఇదైతే ఫ్యాన్ వేసేసి తుడిచేస్తాను 5 నిమిషాల్లో, నీళ్ళన్నీ నిండిపోయినాయి ఆడ. ఈడైతే మొత్తం కారింది. శైలుకి నాకు పనుకొనే కూడా జాగలే. కసుబండి వచ్చా. ఏయ్ లే మా కొంచెం ఉంది.
కొంచెమే కన్నా వదిలేమ్మా, చెప్పేస్తా.
బాయ్ బాయ్ అందరికీ. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
బాయ్.
ఇంకా నేను రెడీ అవుతాను ఏంటికిను, కరెంట్ వస్తే వెళ్ళిపోయేకి ఫ్యాక్టరీకి టైం అయిపోతుంది. Bye bye. ఇంకా రాఘు అయితే పనుకొని ఉన్నాడు, పనుకొని ఇంకా స్కూల్ ఓపెన్ అయ్యే వరకు వాళ్ళకి రెస్ట్.
మళ్ళా పాపం తొందరగానే లేచి పరిగెత్తుతా ఉంటారు పిల్లోళ్ళు, ఏం చేసేది. ఇంకెన్ని, ఇంకో 20 రోజులేమో ఉందేమో రాజా, అంతే. ఇంక 20 రోజుల తర్వాత పరిగెత్తుతా ఉంటారు కదా రాఘు?
లేదు, ఇంకా ఉంది.
ఇంకా నెల పైనే ఉంది.
నెల పైన ఉంది. మళ్ళీ ఊరికన్నా పోవచ్చు కదా.
ఈ జాతర జరుగుతుంది.
రేపు పావురం వచ్చారా? బియ్యం ఉన్నాయో లేవో, అది వెతుకులాడుతా ఉంది. వానకు కింద పడిపోయినాయేమో. వేద్దాం కొంచెం. అది ఇప్పుడు వేసేకపోతే ఎగిరిపోతుంది. ఉందా?
అమ్మ, నేను ఇస్తాను.
ఉందా? వెళ్ళిపోయినాయా?
ఉంది.
అగో ఆడుంది, వెతుకుతా ఉంది. ఎగిరిపోయ్యా పాపం, లేవు బియ్యము, అందుకే. యాడో ఎగిరే. వస్తుందిలే, అదే వేసేస్తే వస్తుంది. ఇంకా బాయ్ బాయ్ అందరికీను. ఇంకా పనికైతే మేము పోలేదు, కరెంట్ రాలేదంట. అందుకే మేము చూడండి మిక్చర్ చేసుకున్నాము, బురుగులు. Yellappa రాయిడా.
ఏమో.
ఎత్తుకోరా.
కలిపేసినావా?
పట్టుకో, పడిపోతుంది.
లేదు.
ఎత్తుకోరా. ఇంకా మేమైతే అవి చేసుకున్నాం బురుగులు. మాడిందేమో కింద. తీసే, తీసే. బురుగులు అయితే చేసుకున్నాము, తిందామనేసి. సినిమాలు అయితే ఎక్కించుకుని వచ్చినారు, కొత్త సినిమాలు. టీవీ చూసుకొని తినేస్తాం మేము. కొంచెం ఘాటు, ఫ్యాన్ వేసిన్నాను కదా, ఘాటు వస్తుంది. మిరకాయల పొడి, తెల్లవాయలు, అల్లము, ఛీ, అల్లం అంట, తెల్లవాయలు. లే, లే, బట్ట కాలిపోతుంది మళ్ళీ. ఏమన్నా పెట్టే కింద. ఏ, లే పైకి. బెడ్షీట్లు ఎత్తు. చూడు, కాలుతుంది.
ఏం కాలేదు.
ఎత్తు అగ్రంగా. బా. పెట్టు. ఒక బేసన్లో వేసుకొని తింటే అట్లే తిందాం మేమే.
ఊరికే మళ్ళా ప్లేట్ లేదు. నలుగురు.
ఇంకా మధ్యాహ్నం పైన మా ఓనర్ ఏమన్నా ఫోన్ చేస్తాడేమో, పోయేది ఈరోజు అంతే. ఇంకా. ఇంకా చూడు.
చేసినాను. ఇంకా ఈరోజు మూడ్ లేదు.
అందుకే ఇంకా బురుగులు అయితే చేసుకొని తింటున్నాము.
చాలా ఫేవరెట్ ఇది. చాలా ఇష్టం బురుగులు అంటే, కారం.
ఇంకా బజ్జీలు ఉండాలా మా ఇంటాయనకి, బజ్జీలు అయితే చేయలేదు, ఇవి మాత్రమే చేసుకున్నాము.
బజ్జీలు చేసుకుంటే భలే ఉంటుంది.
మా అత్తోళ్ళ ఇంట్లో అయితే ఎనీ టైం ఉంటాయండి ఇవి. మా మామకు చాలా ఇష్టము. మా అత్త అయితే బోండాలు బజ్జీలు కట్ చేసేసి మిరకాయల పొడి అవి ఇవి ఉదిరిచ్చేసి ఇట్లా చేసి ఒక బేసన్కి పెడుతుంది. మా మామ తింటా ఉంటాడు అప్పుడప్పుడు, చాలా ఇష్టం మా మామకి, మా ఇంటాయన వాళ్ళ నాన్నకి. బాగా తింటాడు, ఎనీ టైం ఉంటాయి వాళ్ళ ఇంట్లో. వారానికి ఒక రోజు చేసి ఒక బాక్స్ ఉంది, స్టీల్ బాక్స్, దాంట్లో వేసి పెడతాది మా అత్త. మా మామ అయితే బాగా తింటా ఉంటాడు, మా ఆయనకి అదే ఇష్టము. చేసి ఇచ్చినాను ఈరోజు తిని అనేసి.
ఇది వడియాలు కూడా వేస్తుంది మా అమ్మ, వడియాలు కూడా పెట్టుకోవస్తుంది. ఇంకా వడలు, బజ్జీలు ఏదో ఒకటి ఉండే ఉంటుంది కంపల్సరీ. మాకు టైం దొరకదు కాబట్టి.
ఇంకా మేము కొత్త కొత్త సినిమాలు, ఐదు సినిమాలు వేయించుకొచ్చిండారు రాఘవేంద్రను మా ఆయన పోయి. ఇంకా సినిమా చూసుకొని.
అంటే మేము సినిమా థియేటర్కి పోతాము, కానీ ఎప్పుడో ఒకసారి ఇట్లా వేయించుకొని చూస్తాం.
Bye bye. గుడికి అయితే వచ్చినాం చూడండి. పొద్దున్న చెప్పినాను కదా గుడికి పోతాం అనేసి, అదే గుడికి వచ్చినాము చూడండి. బాగా జరుగుతుంది. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు, గంగమ్మ జాతర కదా, అందుకే గుడికి వచ్చినాము మేము. దేవుడు చూడండి, ఒత్తులతో చేసినారు దేవుణ్ణి, గంగమ్మనైతే ఒత్తుల్లో చేసిండేది. బాగుంది గంగమ్మ, బాగా కనిపిస్తుంది, అందుకే వీడియో చేస్తే. దండిగా వచ్చినారు, అట్లే భోజనాలు అన్నీ పెడుతున్నారు ఈడే.
వీడియో తీసి ఫోటోలు మూడు.
చూడండి, హారతి ఇస్తున్నారు అందరికీ. హారతి అంతా తీసుకుంటున్నాము.
ఫోటో తీసుకు.
ఇంకా భోజనంకి అయితే వస్తున్నాము, బయటకు పోతాము ఇప్పుడు భోజనానికి. చూడండి, మేము తినేసినాము. ఇంకా మా ఇంటాయనను శైలు తింటా ఉండారు ఆడ. నేను రాఘవేంద్ర తినేసి మేము పోతున్నాము. వాళ్ళు బండిలో వస్తాము అంటారు, అందుకే మేమిద్దరూ వస్తున్నాము. ఆడ అట్లే తీస్తే చూడండి, ఆడ భోజనాలు తింటున్నారు, అంతా వడ్డిస్తున్నారు. లైన్ క్యూ నిల్చుకొని ఉన్నారు.
పోతున్నావా?
క్యూలో నిలబడి ఇదంతా తీసుకొని తిన్నారు. ఏం పెరగన్నం, పలావు, చట్నీ, వాటర్ ప్యాకెట్ పెట్టినారు. రోజు పెడతారు ఆడ. ఇంకా గంగమ్మ జాతర అయ్యే వరకు పెడతారు. ఇంకో మా ఇంటాయన వెనకాల ఆడ ఆకుపచ్చ డ్రెస్ వేసుకున్నాడు. ఇంకా మేమైతే ఇంటికి పోతున్నాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends. Gangamma జాతర ఎవరో పలమనేరులో ఉండేవాళ్ళు చూడండి, బాగా జరుగుతుంది పూజ అంతాను.
బట్టలు ఉన్నాయి. శైలుకి ఎల్లప్పకి.
జాతరదంతా వీడియో తీస్తాను. 13వ తేదీ ఓటు, 13వ తేదీనే జాతర.
బాగా జరిగింది కదా పూజ.
ఇంకా మా ఫ్రెండ్ అయితే మా ఇంటికాడ ఉంది ఆ పాప, ఆ పాపను వచ్చిండే, నేను ఆ పాప పోతున్నాము. ఇదిగోండి, పెరుగు వాళ్ళ అమ్మకు తీసుకుని ఉంది ఆ పాప. ఇంకా ఆ పాప నేను ఇద్దరు పోతున్నాము ఇంటికి. Bye bye, subscribe చేసుకోండి.